అందరికీ నమస్కారం. చిన్న మొక్క కూడా ఎక్కువగా పూలు పూయాలా, ఆకులు కనిపించకుండా పువ్వులు బాగా పూయాలంటే మాత్రం వాటికి కంపల్సరీగా నేను చెప్పిన జాగ్రత్తల్లో తీసుకోండి. ఇంకా ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో లెంతీగా ఉందని స్కిప్ చేసి చూసి ఆ తర్వాత నేను డౌట్స్ అడిగితే మాత్రం నేను చెప్పనండి. నేను ముందుగానే మీకు చెప్తున్నాను, వీడియోని కంప్లీట్గా చూడండి. ఇంకా అర్థం కాకపోతే అప్పుడు డౌట్స్ అడగండి, చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ చేసి వెళ్ళండి. ఈ మధ్య నేను మల్లె మొక్కకి కొన్ని రకాల ఫర్టిలైజర్స్ కూడా ఇచ్చాను కదా, అవేంటో కూడా రీసెంట్గా ఒక వీడియో చేశాను, ఐ కార్డ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత నేను ఏ ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు, జస్ట్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రమే ఇస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ మల్లె మొక్కను చూసారు కదా, కొంచెంగా నాకేంటో డల్గా అనిపించింది. లీవ్స్ కూడా కొంచెంగా ఎండిపోయి వాడిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఇలానే వదిలేస్తే మాత్రం మొక్క కంపల్సరీగా చనిపోతుందండి. ఇలా వదిలేయకుండా వాటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లీవ్స్ కూడా లైట్ గ్రీన్ కలర్లోకి వచ్చేసాయి. వాటికి మెగ్నీషియం డెఫిషియన్సీ అయినా అయ్యి ఉండొచ్చు, లేదంటే ఐరన్ డెఫిషియన్సీ అయినా అయ్యి ఉండొచ్చు. వీటిని కంట్రోల్ చేయాలంటే మాత్రం కొంచెంగా కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఈ మొక్క కూడా నేను రీసెంట్గా తీసుకున్నదే కదా, వాటిని కూడా ప్రూన్ చేశాను. ఆ తర్వాత కొత్తగా చిగుళ్ళు వస్తున్నాయి, చిగుళ్ళు కూడా లైట్గా ముడుచుకుపోతూ ఉన్నాయి. ఈ మల్లె మొక్కలకే కాదండి, మనం బయట తెచ్చే మల్లె మొక్కలకు కూడా ఇలా చిగుళ్ళు అనేది ముడుచుకుపోతూ ఉన్నాయి. అంటే ఈ టైంలో వాటికి పెస్ట్ అనేది అటాక్ అవుతూ ఉంది. మొగ్గ దశలో ఉన్నప్పుడు వాటిని కొంచెం కేర్గా మనం చూడాలి, లేదంటే మొగ్గలు రాలిపోవడము, వాడిపోవడము, పెస్ట్ ఎక్కువ అయిపోయి మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఏదైనా సరే ఇనిషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు మనం వాటిని కనుక్కొని క్యూర్ చేయడానికి ట్రై చేస్తే మొక్కను మనం చాలా ఈజీగా బ్రతికించుకోవచ్చు. మరి సాలిడ్ ఫర్టిలైజర్ నేను ఏం ఇవ్వబోతున్నానంటే, ఒక ప్లేట్ తీసుకొని అందులో రెండు మొక్కలకి సరిపడా కంపోస్ట్ తీసుకున్నాను. కంపోస్ట్ ఏదైనా సరే వర్మి కంపోస్ట్ అయినా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా తీసుకోవచ్చు. కాకపోతే చక్కగా డీకంపోజ్ అయింది మాత్రమే తీసుకోండి. రెండు మొక్కలకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నీమ్ కేక్ పౌడర్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇవి కుండీలలో పెరిగే మొక్కలు కదా, మనం ఒకవేళ వాటర్ ఎక్కువ ఇచ్చినా కానీ ఫంగస్ అవి అటాక్ అవ్వకుండా ఉండాలి, వేర్లు కుళ్ళిపోకుండా ఉండాలి, రూట్స్ చక్కగా డెవలప్ అవ్వాలంటే మాత్రం కంపల్సరీగా ఈ నీమ్ కేక్ పౌడర్ అనేది ఇవ్వాలి. ఆ తర్వాత వచ్చేసి ఎప్సమ్ సాల్ట్ ఇస్తున్నాను. ఎందుకంటే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, లీవ్స్ అనేది కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉన్నాయి, లీవ్స్ పైన లైట్గా గీతల్లాగా ఉన్నాయి అని చెప్పాను కదా. వాటిని కంట్రోల్ చేయాలంటే మాత్రం ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా అంటే చాలా అవసరం. ఇందులో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది కాబట్టి మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంటే కూడా కంట్రోల్ చేస్తుంది. నెలకు ఒకసారి అన్ని మొక్కలకి ఇవ్వాలి, మట్టిలో ఇవ్వాలి, వాటర్లు కలిపి మొక్క పైన కూడా స్ప్రే చేయాలి. అలా స్ప్రే చేస్తేనే ప్రాబ్లం నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు. ఎప్సమ్ సాల్ట్ను కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఎప్సమ్ సాల్ట్ మీకు కావాలంటే మెడికల్ షాప్లో కూడా దొరుకుతుంది. ఎందుకంటే పెయిన్స్కి అంటే కాలు నొప్పులు కూడా ఇది వాడుతూ ఉంటారు కాబట్టి ఒకసారి తెచ్చిపెట్టుకోండి, చాలా రోజుల వరకు మనం వాడుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఎండబెట్టిన అరటిపండు తొక్కల పొడి వాడుతున్నాను. ఇది కొత్తగా చూసే వాళ్ళకి తెలియకపోవచ్చు, నా వీడియో చూసే వాళ్ళకైతే తెలిసి ఉంటుందండి. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. నార్మల్ అరటిపండు తొక్కల్ని ఎండబెట్టేసి వాటిని పౌడర్గా చేసి ఇలా పెట్టేశాను. ఇది కొంచెంగా ఉండిపోయిందనమాట. దాదాపు ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ వరకే ఉంటుంది. ఇది కొంచెంగా ఇస్తున్నాను. ఇది ఇవ్వడంతో పువ్వులు అయితే ఎంత బాగా పూస్తాయో. ఆ తర్వాత వచ్చేసి ఎగ్షెల్ పౌడర్ ఇస్తున్నాను. అంటే కోడిగుడ్డు పెంకుల్ని నీట్గా వాష్ చేసి ఎండగా పెట్టేసి వీటిని కూడా మిక్సీ వేసి పౌడర్గా చేసి పెట్టుకున్నాను. వీటిని కూడా రెండు స్పూన్ల వరకు ఇస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు కాదండి, రెండు టీ స్పూన్ల వరకు ఇస్తున్నాను. ఎందుకంటే ఈ క్వాంటిటీ అనేది మనం కొంచెం తక్కువగా ఇవ్వాలి. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్ ఉండడంతో మొగ్గలు అనేది చక్కగా వస్తాయి, మాడిపోకుండా వస్తాయి. పువ్వు సైజ్ అనేది చక్కగా పెరుగుతుందనమాట. ఇది మాకు వాడడం ఇష్టం లేదండి, మేము ఎగ్స్ తినము అని కొంతమంది అడుగుతారు కదా. మీరేం చేస్తారంటే రాక్ ఫాస్ఫేట్ ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది, అదైనా తెచ్చుకోండి. లేదంటే ఎండబెట్టిన మునగాకు పొడైనా తీసుకోండి, లేదంటే కొంచెంగా బూడిదైనా సరే కలపండి. కాల్షియం అనేది అవసరం అండి, మొక్కల గ్రోత్కి చాలా అవసరము. రూట్స్ కూడా చక్కగా డెవలప్ అవుతాయి. బోన్ మీల్ వాడడం ఇష్టం లేని వాళ్ళకి, లేదంటే అందుబాటులో లేని వాళ్ళకి ఎగ్షెల్ పౌడర్ మీరు చక్కగా వాడుకోవచ్చు. ఇలా ఎప్పుడూ ఇచ్చే ఫర్టిలైజర్స్తో పాటుగా ఇంకొక సీక్రెట్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ఇప్పుడు మల్లె మొక్కలు పెరిగే సీజన్ కాబట్టి పువ్వులు బాగా రావాలి, చిన్న మొక్క కూడా ఎక్కువగా మొగ్గలు రావాలి, అవి కూడా క్వాంటిటీగా క్వాలిటీగా ఉండాలంటే మాత్రం రోజ్ మిక్స్ అనేది అవసరం. రోజ్ మిక్స్ గులాబీ మొక్కలకే కదా ఇవ్వాల్సింది, మీరేంటి మల్లె మొక్కకి ఇస్తున్నారని కొంతమంది అడుగుతారు. రోజ్ మిక్స్ అనేది గులాబీ మొక్కలకి ఇవ్వాలి, ఇది నిజమే. ఎందుకంటే అవి ఒక హెవీ ఫీడర్స్ అనమాట. అంటే గులాబీ మొక్కలకి ఫర్టిలైజర్ అనేది ఎక్కువగా అవసరం పడతాయి. ఇప్పుడు మల్లె మొక్కలకు కూడా వీటి అవసరం చాలా ఉంది కాబట్టి వీటికి కూడా ఇవ్వబోతున్నాను. ఎంత చక్కగా మనం ఫర్టిలైజ్ చేస్తే అన్ని పూలు ఇవి ఇస్తూ ఉంటాయి. ఇవి కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. కంపోస్ట్ ఏం చేస్తుంది? మెయిన్ థింగ్ అంటే ఒక అన్నంలాగా పనిచేస్తుంది. మనం ఎన్ని కూరలు తిన్నా కానీ అన్నం అనేది ఇంపార్టెంట్ రోల్ కదా. అలా కంపోస్ట్ అయినా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసుకోవాలి. మట్టి బలాన్ని ఇది పెంచుతూ ఉంటుంది. వాటితో పాటుగా నీమ్ కేక్ పౌడర్ అయితే ఫంగస్ రాకుండా చూస్తుంది, వేర్లు అనేది కుళ్ళిపోకుండా ఉంటాయి. ఎగ్షెల్స్ అయితే పువ్వులు బాగా వస్తాయి, రూట్స్ కూడా చక్కగా డెవలప్ అవుతాయి, క్వాలిటీగా ఇంకా క్వాంటిటీగా ఫ్లవర్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. బనానా పీల్ పౌడర్ ఇదైతే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. పువ్వులు ఇంకా ఎక్కువగా రావడానికి హెల్ప్ చేస్తుంది. మెగ్నీషియం ఏం చేస్తుందంటే లీవ్స్ అనేది కలర్ అనేది చక్కగా ఉండేలా చేస్తుంది. అంటే అవి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలంటే మాత్రం లీవ్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి కాబట్టి వాటి గ్రోత్కి కూడా మెగ్నీషియం అనేది చాలా అవసరం. ఎప్సమ్ సాల్ట్ అనేది ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. రోజ్ మిక్స్ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఎక్స్ట్రా ఫుడ్ మనం అందిస్తూ ఉన్నట్టు. ఇది ఎన్పికే ఉంటుంది, ఇది కెమికల్ అండి, కానీ మొక్కలకి ఏం హాని కలిగించదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆర్గానిక్వి కలుపుతూ ఉన్నాం కాబట్టి పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు.
చక్కగా ఇవ్వచ్చు. రోజ్ మిక్స్ లేదండి మా దగ్గర అంటే ఆన్లైన్లో ఫ్లవర్ fertilizer అని ఉంటుంది, అది కూడా ఇవ్వండి. వీటన్నిటిని చక్కగా కలుపుకొని మొక్కకి ఇవ్వాలి. ప్రతి నెలకు ఒకసారి ఇచ్చి చూడండి, ఎంత చక్కగా పూలు పూస్తాయో మీకే తెలుస్తుంది. అయితే అవి అన్ సీజన్లో కాదండి, సీజన్లో మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే ఏదైనా సరే, ఏ మొక్క అయినా సరే చక్కగా పెరగాలంటే మాత్రం సీజన్ అనేది చాలా అంటే చాలా అవసరం. ఇప్పుడు మల్లె మొక్కల సీజన్ కాబట్టి అది పెరుగుతుంది కాబట్టి ఇలాంటి ఫుడ్ ఇవ్వడం వల్ల అది ఇంకా చక్కగా హ్యాపీగా పెరుగుతుంది, తను హ్యాపీగా ఉంటుంది, మనల్ని హ్యాపీగా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు వీటిని మట్టిలో కలుపుకోవాలి. అయితే డైరెక్ట్గా కలపకుండా ఒక లేయర్ మట్టి అనేది తీసుకోవాలి. వన్ ఆర్ టూ ఇంచెస్ వరకు మట్టిని తీసేసి మనం కలుపుకున్న కంపోస్ట్ని వేసి మళ్ళీ పైనుంచి మట్టితో అనేది కవర్ చేయాలి. అలా కవర్ చేస్తేనే మైక్రోబ్స్ అనేది ఎండ వేడికి ఎక్స్పోజ్ అవ్వకుండా చక్కగా బ్రతికి మొక్కను అనేది బ్రతికిస్తాయి. ఈ చిన్న మల్లె మొక్క అండి, అదేనండి పాత మల్లె మొక్క ఉంది కదా, నన్ను భలే సతాయిస్తుంది. ఎందుకంటే నేను మొక్క తెచ్చిన దగ్గర నుంచి మొక్క అంత హెల్దీగా లేదు, కొంచెం డల్గా అనిపిస్తుంది. దానికి రీజన్ ఏంటంటే చిన్న మొక్కను తీసుకెళ్ళి కొంచెం పెద్ద సైజు ఉన్న పాట్లో పెట్టేశాను. అలా పెద్ద సైజులో పెట్టడం వల్ల కొంచెం వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వడము, లేదంటే ఫర్టిలైజర్స్ అనేది ఎక్కువగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. సరే మెల్లిమెల్లిగా కోలుకుంటుంది కదా, కొంచెం మొక్క పెద్దగా అయిన తర్వాత హ్యాపీగా ఉంటుంది కదా అనుకుంటూ ఉండే లోపే మళ్ళీ తనకి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. అంటే పెస్ట్ అటాక్ అవ్వడము, లేదంటే మొక్క డల్ అయిపోవడము, ఇలా లీవ్స్ అనేది లైట్ గ్రీన్లోకి మారిపోవడం అని జరుగుతూ ఉంది. నాకు తెలిసిన చిట్కాలన్నీ పాటిస్తూ ఉన్నాను. కొన్ని రోజులేమో చక్కగా హ్యాపీగా ఉంటుంది, మళ్ళీ కొన్ని రోజులకి ఇలా డల్ అయిపోతుంది. అది ఎందుకు నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. చూద్దాం ఎంతవరకు ఇది సక్సెస్ అవుతానో, కొంచెం వెయిట్ చేయాలి. ఎందుకంటే మొక్కను బ్రతికించుకోవడానికి నేను ట్రై చేస్తూ ఉన్నాను. సాయిల్ కొంచెం డ్రై అయినప్పుడే వాటర్ కూడా ఇస్తూ ఉన్నాను అనమాట. అయినా కూడా మొక్క అనేది సరిగ్గా ఎదగట్లేదు. ఎందుకంటే వాటర్ సరిగ్గా ఇవ్వనప్పుడు, లేదంటే ఓవర్ వాటర్ అయినప్పుడు, మొక్క సరిగ్గా వాటర్ తీసుకోనప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేది మొక్క ఫేస్ చేస్తూ ఉంటుంది. మరి మొక్కకి లైట్గా పెస్ట్ అటాక్ అయింది, ఆకులు ముడుచుకుపోతున్నాయి అని చెప్పాను కదా, వాటికి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు. నీమ్ ఆయిల్ లేకపోతే ఇలా త్రీ జీ బయో పెస్టిసైడ్ని కూడా స్ప్రే చేసుకోవచ్చు. నేను ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు చెప్తూనే ఉన్నాను, దయచేసి ప్రిపేర్ చేసి పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందని ఎన్నిసార్లు చెప్తూ ఉన్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే పచ్చిమిర్చి, అల్లం, బెల్లం, వెల్లుల్లి, వాటర్ వేసి ఫర్మెంట్ చేసి వచ్చిన ప్రోడక్ట్ని ఇలా స్టోర్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. వీటి ఎక్స్పైరీ డేట్ అంటే అసలు ఉండనే ఉండదండి. నీమ్ ఆయిల్ కూడా లొంగని ఎలాంటి మొండి పెస్ట్ అయినా సరే వీటికి లొంగుతుంది. అయితే ఇనిషియల్ స్టేజెస్లోనే మనం గుర్తించి ఇది వాడాలి. హండ్రెడ్ పర్సెంట్ మనకి అది కంట్రోల్ చేసుకోవచ్చు.
లీటర్ వాటర్ తీసుకొని టూ ఎంఎల్ వరకు ఈ త్రీ జీ బయో పెస్టిసైడ్ వేసి జస్ట్ ఇలా వాటర్లో కలిపేసి మొక్కలకి ఇవ్వడమే. రెండు విధాలుగా ఇవ్వచ్చు, మట్టిలో ఇవ్వచ్చు, మొక్క పైన కూడా స్ప్రే చేయొచ్చు. ఎందుకంటే ఇది ఫర్టిలైజర్గా ఇంకా పెస్టిసైడ్గా ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది కాబట్టి చక్కగా ఇవ్వండి. ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వండి అంటే ఎప్పుడెప్పుడు మన మొక్కలు అన్హెల్తీగా ఉన్నాయి లేదంటే పెస్ట్ అటాక్ అయింది అనుకున్నప్పుడు ఇవ్వచ్చు. రెగ్యులర్గా ఇవ్వాల్సిన అవసరం కూడా ఏమీ లేదు, ఎందుకంటే మనం నీమ్ ఆయిల్ వాడుతూ ఉంటాం కదా. నీమ్ ఆయిల్ కూడా ఇంకా మొక్కకి అటాక్ అయిన పెస్ట్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము అనుకున్నప్పుడు ఇది చక్కగా వాడండి, చాలా వరకు అవి కంట్రోల్ అవుతాయి. అయితే ఇనిషియల్ స్టేజెస్లోనే వాడాలి. ఒకసారి పెస్ట్ ఎక్కువైపోయి ముదిరిపోయి ఇంకా అది కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉంటే మాత్రం రిజల్ట్ అనేది కొంచెం ఉండకపోవచ్చు. ఇది మొక్కల పైన స్ప్రే చేయాలనుకుంటే మాత్రం ఈవినింగ్ టైంలోనే, అది కూడా ఫోర్ are five తర్వాతనే స్ప్రే చేయాలి. ఎందుకంటే ఇది స్ప్రే చేయడం వల్ల మొక్కలు కొంచెం ఇబ్బంది పడతాయి, కొంచెం ఘాటుగా ఉండడం వల్ల ఆకులు అనేది కమిలిపోతాయి కాబట్టి పగల వేళ అస్సలు స్ప్రే చేయకండి. మరి సమ్మర్ సీజన్ కదా, మట్టి వేడవకుండా ఉండాలి, మొక్కలు చక్కగా హ్యాపీగా బ్రతకాలంటే మాత్రం మల్చింగ్ అనేది చాలా అవసరం. నేను ఇక్కడ మ్యాట్రసెస్ కాయిర్ ఉండింది, వాటితో మల్చింగ్ చేస్తున్నాను. ఇది వేయడం వల్ల మట్టి అనేది తొందరగా వేడవ్వకుండా ఉంటుంది. మట్టిలో ఉండే సూక్ష్మజీవులు అనేది కూడా ఎండ వేడికి ఎక్స్పోజ్ అవ్వకుండా చాలా చక్కగా హెల్తీగా హ్యాపీగా ఉంటాయి. వాటర్ అనేది ఎక్కువసేపు మట్టిలో ఉండేలాగా చేస్తుంది అనమాట. అంటే తేమ ఎక్కువగా ఉంటే వానపాములైనా లేదంటే కంటికి కనిపించని సూక్ష్మ జీవులైనా సరే చక్కగా హెల్తీగా ఉండాలంటే మాత్రం ఈ మల్చింగ్ అనేది చాలా అవసరము. ఇలా చేయడంతో మట్టిలో తేమ అనేది ఎక్కువసేపు ఉంటుంది. అలా ఉండడం వల్ల అవి కూడా చాలా హ్యాపీగా ఉంటాయి. డ్రై మల్చింగ్, లైవ్ మల్చింగ్ ఎలా చేయాలో కూడా త్వరలోనే ఒక వీడియో వస్తుంది, కొంచెం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ రెండిట్లో ఒక మొక్క కొంచెం డల్గా ఉందని చెప్పాను కదా, వాటికి మెగ్నీషియం డెఫిషియన్సీ అయినా లేదంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీ అయినా లేదంటే ఐరన్ డెఫిషియన్సీ అయినా అయి ఉండొచ్చు అని చెప్పాను కదా. వాటిని కంట్రోల్ చేసుకోవడానికి నేను టూ డేస్ గడిచిన తర్వాత ఇంకొక లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇచ్చాను. అది ఇవ్వడంతో ఇది ఎంతవరకు కోలుకుంటుందో మీకు అప్డేట్ ఇస్తానండి. ఎందుకంటే మనం ఎన్ని సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. సాలిడ్ ఫర్టిలైజర్స్ ఏంటి అంటే కొంచెం స్లోగా మొక్క పైన ఎఫెక్ట్ చూపిస్తాయి, కొంచెం ఎక్కువ రోజుల పాటు వాటి రిజల్ట్ ఉంటుంది. ఏమి ఇచ్చానంటే ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్, అంటే అరటి పండ్లు బెల్లం రెండు కలిపి ఒక లిక్విడ్ ఫర్టిలైజర్, ఇంకా ఎప్సమ్ సాల్ట్, ఈ రెండు కలిపి ఇచ్చానమాట. వీటి గురించి కుదిరితే ఐకార్డులు ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో ఇవ్వడంతో అది తొందరగా తీసుకొని కోలుకోవడానికి ట్రై చేస్తుంది. ఇంతసేపు వీడియో చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇంకా మల్లె మొక్క గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ రాబోతున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బాయ్.